భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న తెలుగుదేశం పార్టీకి చెందిన అశోక్ గజపతిరాజు గారికి గోవా గవర్నర్గా పదవి ఇచ్చిందో, రాజ్యాంగబద్ధమైన పదవి, ఇప్పుడు అలా సీనియర్లు ఎవరున్నారు, ఎవరికి గవర్నర్ అదృష్టం దక్కుతుంది అనే లెక్కలు అయితే వస్తున్నాయి. ఇందులో కేఏ కృష్ణమూర్తి గారి పేరు వినిపిస్తుంది. ఈయన కూడా చాలా సీనియర్ మోస్ట్ లీడర్. కాంగ్రెస్ నుంచే తన రాజకీయ జీవితం మొదలైంది. ఆయన Chandrababu వైఎస్ఆర్లతో పాటు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి కాంగ్రెస్ ఎమ్మెల్యే డోన్ నుంచి గెలిచారు. అయితే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో బాబు వైఎస్ఆర్ మంత్రులయ్యారు. కానీ కేఈకి ఆ భాగ్యం దక్కలేదు. కానీ టీడీపీ ఆవిర్భావంతో అందులో చేరిన ఆయన వరుసపెట్టి అనేక దఫాలుగా మంత్రి పదవి అయితే నిర్వహించారు. అంతేకాదు, రెండు వేల పద్నాలుగు నుంచి అలాగే రెండు వేల పంతొమ్మిది వరకు సాగిన Chandrababu ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు కేఈ కృష్ణమూర్తి గారు. ఇక రాయలసీమ వంటి రెడ్ల పెత్తనం ఉన్న చోట కూడా బీసీ గొంతుగ్గా నిలిచి దశాబ్దాల పాటు రాజకీయం చేయడం కూడా విశేషమే. కర్నూలు జిల్లా రాజకీయాల్లో ఆయనకంటూ ఒక ప్రతిష్ఠ ఉంది. దివంగత నాయకుడు మాజీ సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డికి ఎదురు నిలిచి రాజకీయాలు చేశారు కేఏ కృష్ణమూర్తి అన్న పేరుంది ఆయనకి. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకున్నారు. తన కుమారుణ్ణి వారసుడిగా ప్రకటించారు. ఎనిమిది పదుల వయసులో ఉన్న కేఏ ఇప్పుడు ఆయనకి రాజ్భవన్ యోగం పట్టనుందా అనే చర్చ అయితే సాగుతుంది. ఏపీలో టీడీపీకి ఒక గవర్నర్ పదవిని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. అలా ఓసీ క్షత్రియ సామాజిక వర్గం ఉత్తరాంధ్రకు చెందిన పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి ఆ గోవా గవర్నర్ అవకాశం అయితే లభించింది. తాజాగా Chandrababu నాయుడు గారి ఢిల్లీ టూర్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో మాట్లాడారట. ఏపీకి గవర్నర్ పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలని చెప్పారట. ఈ నేపథ్యంలోనే మరో గవర్నర్ పదవి కూడా బాబు కోరారు అనేది ఒక ప్రచారం. ఈసారి బీసీకి ఆ పదవి ఇవ్వాలని చూస్తున్నారట. రాయలసీమకు చెందిన కేఈ వంటి పెద్ద ఆయనకి ఈ పదవి ఇస్తే గనక సామాజికంగా ప్రాంతీయంగా సమతూకం పాటించినట్లు అవుతుంది అనేది, అంతేకాకుండా రాజకీయంగా మేలు జరుగుతుందని కూడా భావిస్తున్నారట. కేఈ వంటి పెద్ద మనిషికి అది సరైన గౌరవం అని కూడా ఆలోచిస్తున్నారట. అంటే రాయలసీమ ప్రాంతానికి ఇచ్చినట్టు అవుతుంది, బీసీ నాయకుడు కూడా నాయకుడికి ఇచ్చినట్టు అవుతుంది అనే ఆలోచన అయితే చేస్తున్నారట. మరి ఇప్పటికే ఒక పదవి ఇచ్చారు కాబట్టి ఇంకొక పదవి ఇస్తారా లేదా అనేది చూడాలి.